సార్, ఇతర ఇతర పార్టీల నుంచి కూడా చాలామంది వైసీపీలో చేరుతున్నారు. విజయవాడకు సంబంధించిన కేశవ్ నాని ఎంపీ అనే వ్యక్తి కూడా ఈరోజు మీ పార్టీలో కండువ కప్పుకున్నారు. టీడీపీ నాయకులు కూడా చేరడానికి గల కారణాలు ఏంటి? ఈరోజు టీడీపీ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది?
Sir, T D P party it's I mean like a sinked ship అయిపోయింది. మునిగిపోయే పడవలోకి ఎవడు వెళ్ళడు, ఎందుకు అది మునిగిపోతుంది కాబట్టి. ఇది chandrababu నాయుడుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో క్యాండిడేట్లు నుంచోబెట్టి వీడు నా క్యాండిడేట్ ఈ కాన్స్టిట్యున్సీలు అని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం ఉందా? వాళ్ళిద్దరే కొట్టుకొని చేస్తున్నారు, దత్తపుత్రుడు వాడు కొట్టుకొని చేస్తున్నారు. ఒకడేమో సినిమాలు తీసుకుంటా పార్ట్ టైం రాజకీయాలు చేస్తున్నాడు, వాడితో పొత్తు పెట్టుకున్నాడు ఈడు. ఇప్పుడు కొత్తగా దత్తపుత్రికి వచ్చింది. టీడీపీ పార్టీ జనసేన పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకు లేరు అంటే అభివృద్ధి ప్రజల జీవితాల్లో ఉంది. అభివృద్ధి ఒక వంద అంతస్తులు మేడ కడితే ఆ వంద అంతస్తుల మేడ పక్కన పూరి గుడిసెలు ఉండేది అభివృద్ధి కాదు. మనిషి బతికి బట్టకడతానికి కావాల్సింది ఘర్, రోటీ, మకాన్, కూడు గుడ్డ ఇల్లు కావాలి ముందు. అవన్నీ సమకూరుస్తున్నారు. లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని నైట్ నైట్ పారిపోయి వచ్చి ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని ఇక్కడ అమరావతి కడతానని చెప్పి కమరావతిని భ్రమరావతికి చేసి చూపించి డబ్బులు దండుకున్నాడు chandrababu Naidu. ఈరోజు అదే అమరావతిలో లక్షల మందికి ఇల్లు ఇచ్చినోడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాక్షేమం కోరేవాడు ఎప్పటికైనా వర్ధిల్లుతారు. దేవుడు ఆశీస్సులు దండిగా ఉండే మాకు. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి. ఖచ్చితంగా చెప్తున్నా, రాసిపెట్టుకోండి నా కొడకల్లారా, రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఊరుకున్నట్టు మెలకుండా అయితే ఊరుకోం. ప్రతి నా కొడుక్కి తిరిగి ఇచ్చేస్తాం, ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాం. సీరియస్గా చెప్తా ఉన్నా.
ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి టీడీపీ అధికారంలోకి వస్తే ఇరవై లక్షల పైగా ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు. వచ్చేది కూడా టీడీపీ జనసేన కూటమి అంటున్న chandrababu Naidu వ్యాఖ్యల గురించి.
బొచ్చు పీకమని నా కొడుకుని పీక్కోమని, నా కట్టమే కూర్చొని నా కొడుకుని అన్ని పీక్కోమని చెప్పు. ప్రజలు ఎగిరి కాలుతోదన్నారు. రాజమండ్రి జైల్లో దొబ్బితే ఆ కుళ్ళిపోయిన శరీరంతో చెత్త నా కొడుకు ఏం చేయాలో వానికి అర్థం కాక బెయిల్ ఇచ్చేదానికి లేక కొడుకు ఢిల్లీ పారిపోతే సచ్చాడు నా కొడుకు. నలభై ఐదు రోజులు యాభై రోజులు జైల్లో పెట్టి సచ్చాడు. వాడాడ గవర్నమెంట్ ఫామ్ చేసేది? స్కాముల్లో ఇరుక్కున్నాడు, రేపమాపు మళ్ళీ జైలుకి పోతాడు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద ఉంది వానిది. ఇప్పుడు వానికే టికాలైన టికానా లేని పరిస్థితుల్లో వాడిని టీడీపీలోనో వాళ్ళు ఎట నమ్ముతారండి? ఇందాక మీరు అడిగారు టీడీపీలో జాయిన్ అవుతున్నారని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు గేట్ ఓపెన్ చేస్తే, క్యాంప్ ఆఫీస్ గేట్ ఓపెన్ చేస్తే ప్రత్యేకంగా ఇప్పుడు ఆయనకున్న ప్రతిపక్ష హోదా కూడా పోయిద్ది. అంటే ఒక మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్షతో ప్రతిపక్ష హోదాలో ఆ బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్లో తిరుగుతున్నాడు వాడు. అది కూడా జగనన్న పెట్టిన భిక్షే. దీన్ని ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. chandrababu Naidu అనేవాడికి నూట డెబ్బై స్థానాల్లో క్యాండిడేట్లు పెట్టే దమ్ము సత్తా కూడా లేదని చెప్పి దానికోసం అని చెప్పి అరువు తెచ్చుకుంటా ఉన్నాడు. ప్రజల రక్తాన్ని గ్లాసుల్లో పోసుకొని పిండుకొని తాగిన నరరూప రాక్షసుడు chandrababu Naidu. ప్రజలకి ఏం కావాలి, వాళ్ళ సంక్షేమ పథ వాళ్ళకి సంక్షేమం ఇచ్చేదానికి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాడు జగనన్న. దగ్గర దగ్గర మూడు లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలోకి తీసుకొచ్చి పోలవరం కడతా, ఇంకోవైపు ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల కోసమై ఎంత దాకానా పోయేదానికి రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధంగా ఉంది. జగనన్నతో సిద్ధంగా మేము కూడా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
ఎన్నికలు రెండు నెలల్లో రాబోతున్నాయి. ఆల్రెడీ అభ్యర్థులను కూడా ప్రకటి ప్రకటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ టీడీపీ, జనసేన, ఇతర ఇతర పార్టీలు తమ యొక్క అభ్యర్థులు ఎవరంటూ కూడా ఒక క్లారిఫికేషన్ కూడా లేకుండా పోయింది అని చెప్తారు.
రేపొద్దున డిపాజిట్లు కూడా గల్లంతో ఆ ఇరవై మూడు సీట్లు కూడా రావని చెప్పి ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు టీడీపీని, జనసేనని. ఒకడికేమో ముగ్గురు పిల్లలు, ఆడికి ఇంకో నాలుగో పిల్లం తయారైంది. ఆడేంటి సరదాగా పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు, డబ్బులు దండుకునే దానికోసం పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు, కొత్త కొత్త కార్లు కొనుక్కున్నాడు, వారాహి అని స్టార్ట్ చేశాడు. అది ఎటుపోయిందో, యాడ తుప్పు పట్టి బొచ్చ అది మూలం పడేసిండ్రో ఎవడికి తెలియదు. అది ఆ ఆడి వ్యాన్ ఎట్టా తుప్పు పట్టి పక్కన పడిపోయింది, ఈడు కూడా అట్టాగే తుప్పు పట్టి పక్కన పడిపోయే రోజులు దగ్గరలో ఉండే. జనసేనాని కట్ట కట్టి తీసుకుపోయి chandrababu నాయుడుకి అమ్మాడా లేదా? వానికున్న ముగ్గురు పిల్లలకి ఎంతమంది పిల్లలు? అసలు ఎలక్షన్లో కంటెస్ట్ చేసేదానికి అతని అర్హత ఉందా లేదా? ముందు అతన్ని నుంచున్న నుంచున్న చోట నుంచుని ఆలోచించుకోమని చెప్పండి. ఆంధ్ర రాష్ట్రం అంటేనే సెంటిమెంటు, స్త్రీకి ఎక్కువ విలువిచ్చే, భారతదేశంలో స్త్రీకి ఎక్కువ విలువిచ్చే పరిస్థితులు మంది మన రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని మనం మనం గౌరవించుకోవాలంటే పవన్ కళ్యాణ్ లాంటి కుక్కను కొట్టినట్టు కూడా తరిమేసేయాలి. ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు బాధపడిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు దాంట్లో. కాబట్టి ఖచ్చితంగా chandrababu Naidu అనేది అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఏదో నిలబడాలి, మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నాడని చెప్పి మేము.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.